ఎన్నికల హామీలు ప్రకటించిన ఎస్సీ డిక్లరేషన్ను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీజేపీ ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్ అన్నారు. ఎస్సీ డిక్లరేషన్ అమలు చేయాలని కోరుతూ vemulawada లో ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ డిక్లరేషన్ అమలు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, అంబేద్కర్ అభయహస్తం పేరుతో ప్రతి కుటుంబానికి 12 లక్షల రుణాలను వెంటనే మంజూరు చేయాలని కోరారు. అలాగే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 750 కోట్లు కేటాయించాలని, ఎస్సీ హాస్టల్స్ పునర్నిర్మాణానికి అవసరమైన నిధులు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, పట్టణ ప్రధాన కార్యదర్శి పిన్నింటి హనుమన్లు, యువమోర్చా ప్రధాన కార్యదర్శి రేగుల రాజ్ కుమార్, వివేక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
12 లక్షలు కన్ఫర్మ్ చేయాలి మాకు కంపల్సరీ ప్రతి ఎస్సీ కులానికి. మళ్ళీ ఎస్సీ హాస్టల్ నిర్మాణం ఖచ్చితంగా చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ డిక్లరేషన్ అమలు చేయడంలో పూర్తిగా విఫలమైనది. అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షలు రుణాన్ని వెంటనే మంజూరు చేయాలని కోరుకుంటున్నాను. ఎస్సీ ఉపకులాలు మాలా మాదిగలకు కార్పొరేషన్ ద్వారా 750 కోట్లు కేటాయించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఎస్సీ హాస్టళ్ళు వెంటనే పునర్నిర్మాణం చేయాలని కోరుకుంటున్నా. మళ్ళీ ఎస్సీ కుటుంబానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అడ్డగోలు హామీలతో అనేక రకమైన డిక్లరేషన్లతో మరి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేవెళ్ల డిక్లరేషన్లో మరి చేవెళ్ల సభలో చెప్పిన విధంగా మరి దళితులకు మరి నిధులు కేటాయించడంలో పూర్తిగా విఫలమైంది. మరి చేవెళ్ల డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలని చెప్పి ఈరోజు ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి చేవెళ్ల డిక్లరేషన్తో పాటు మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరి కుటుంబాలను ఆదుకొని మరి దళిత బంధు రూపంలో ఉన్నటువంటి మరి ఆ కార్యక్రమాన్ని కూడా దానిలో 12 లక్షల రూపాయలు ప్రతి ఎస్సీ కుటుంబానికి కూడా మరి వెంటనే అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మరి 6 గ్యారంటీల పేరుతో మరి అనేక రకమైన వాగ్దానాలతో మరి ఎన్నో మోసపూరితమైన వాగ్దానాలు చేసి మరి ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతూ ఉంది. మరి దయచేసి స్థానిక కాంగ్రెస్ నాయకులు మరి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారా లేకుంటే అధికార పక్షంలో ఉన్నారా మరి వారికి ఇంకా పూర్తిగా అర్థం కావడం లేదు. మరి మీరు అనేక రకమైన సవాళ్ళు విసురుతూ ఉన్నారు. మీ సవాళ్లకు సమాధానం చెప్పే సమయం దగ్గరలో ఉంది. దయచేసి మీరు ఒక విషయం గుర్తుంచుకోండి. మరి మంచి కాలం మరి శుభముహూర్తాలు దగ్గరలో ఉన్నాయి. మీరు చెప్పినటువంటి మాట ప్రతి కళ్యాణ మండపం దగ్గర మరి పెళ్లి కూతురికి తులం బంగారం ఇస్తా అన్నారు. మరి మీకు వచ్చిన శుభకార్యాలకు మరి అవే పత్రికలు మరి మాకు కూడా వచ్చినాయి. మరి అదే శుభకార్యాల దగ్గర కలిసిన వెంటనే మరి మీరు అదే పెళ్లి పందిరిలో మరి ఇకనైనా తులం బంగారం ప్రకటించి ఆ తులం బంగారం వెంటనే ఇవ్వాలని చెప్పి మరి మేము మీ సవాళ్ళకు మరి మీకు ఒక చిన్న కనువిప్పు కలిగిస్తూ మరి చేవెళ్ల డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలని, లేదంటే పెద్ద ఎత్తున మరి దళిత సంఘాల ఆధ్వర్యంలో మరి ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమాల ద్వారా మరి మీకు సెగలు పుట్టించేటువంటి కార్యక్రమం ముందుంటుందని చెప్పి మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని హెచ్చరిస్తూ మరి మీకు గుర్తు చేస్తా ఉన్నాము. భారత్ మాతాకి.